వందనములు తెలియపరుస్తున్నాం. పరిశుద్ధ లేఖన గ్రంథమైనటువంటి బైబిల్లో నుంచి ఒక మాటను జ్ఞాపకం చేసుకుందాం. అపోస్తులైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక అధ్యాయము పదమూడవ వచనంలో ఒక మాటను జ్ఞాపకం చేసుకుని ముందుకు సాగుదాం. సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏది మీకు సంభవించలేదు. దేవుడు ఏ రీతిగా మనుషులను శోధిస్తే వారు తట్టుకోగలరో అంత శోధనకే తప్ప మరి ఏది మీకు సంభవించలేదు. దేవుడు నమ్మదగిన వాడు. మీరు సహింపగలిగినంత ఎక్కువగా కంటే ఎక్కువగా ఆయన మిమ్మల్ని శోధింపనీయడు. ఎంతవరకు సహించగలరో, ఎంతవరకు ఓర్చుకోగలరో అంతవరకే ఆయన. అంతేకాదు, సహింపగలుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకున్న మార్గమును ఆయన కలుగజేయడు. ఒకవేళ అధికంగా శోధించబడితే ఏ రీతిగా తప్పించుకోవాలో ఆ మార్గమును కూడా ఆయన బయలుపరిచేటువంటి దేవుడుగా ఉన్నాడు. ఆయన నమ్మదగిన దేవుడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధ పాదములకు వేలాది స్తుతులు స్తోత్రం. సాయంకాల సమయంలో నీ బిడ్డలము ప్రభువ నీ సన్నిధిలో చేరి స్తుతించుటకు, కీర్తించుటకు మీ కృపలో కాచి భద్రపరుస్తున్న విధానముకై స్తోత్రములు తండ్రి. అయా జ్ఞాపకం చేసుకుని ప్రభువ, అల్పుడైనటువంటి మీ దాసుడు మీ పక్షము నిలబడి మీ లేఖనంలో సత్యంలో వివరించుటకు అల్పజ్ఞాని మీ దాసు నోటిని బోరుగా వాడుకొని మీ వాక్కులు మీ బిడ్డలకు మీరు అందించమని యేసు పరిశుద్ధ నామమున అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఇక్కడ వ్రాయబడినటువంటి ఆ మాటలు కానీ మనం జ్ఞాపకం చేసుకోగలిగితే, ఎందుకు మనుషులు ఓర్వగలిగినటువంటి శోధనలతోనే ఆయన అప్పగించేటువంటి వాడంటే తన్ను తాను ప్రొటెక్ట్ చేసుకోవాల్సినటువంటి వారుగా ఉండాలి. నిజముగా పాపం అనేటువంటి బంధములో నుంచి విడిపించాలంటే మొదట ఆయన శోధించాలి. మరి ఎంతటువంటి పాపం అనేటువంటి జోలికి ఆ వ్యక్తులు వెళ్ళేటువంటి వారుగా ఉండకూడదు. ఆ మాటలు ఒకసారి జ్ఞాపకం చేసుకుందామా? లేఖన గ్రంథమైనటువంటి పరిశుద్ధ లేఖన గ్రంథములో నుంచి ఆదికాండ గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయంలో ఒక మాటను మనం జ్ఞాపకం చేసుకుని ముందుకు సాగుదాం. ఇరవై వచనములు అంటున్నాడు చూడండి. ఆదికాండ గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై వచనంలో, ఇదిగో పారిపోవుటకు ఈ ఊరు సమీపంలో ఉన్నది, అది చిన్నది, నక్క నక్కుండుటకు తప్పించుకున్నటకు పోనిమ్ము, అది చిన్నది. చూడండి, నక్క ఉండుటకు కదా నేను బ్రతుకుదునని చెప్పినప్పుడు ఆయన, ఇదిగో నీవు చెప్పిన ఈ ఊరు నాశనము చేయును, ఈ విషయమై నీ మనవి అంగీకరించి తిని నీవు త్వరపడి ఇక్కడికి తప్పించుకుని పొమ్ము, నీవక్కడ చేరు వరకు నేనేమి చేయవలను, అందుచేతనే ఈ ఊరికి సోయరు అను పేరు పెట్టెదను. అంటే ఎలా తప్పించుకోవాలో, ఎలా ఎక్కడ నివసించాలో ఆయనే ఆ మార్గములను మనకు తెలియజేసేటువంటి వాడుగా ఉన్నాడు. నిజముగా ఆయన సమ్ముఖములో నిలిచి ఉంటున్నటువంటి మనము, ఆయన కృపలో వర్ధిల్లుచున్నటువంటి మనము, ఒకవేళ ఏదైనా పాపములో పట్టబడితే ఆయన విడిపించేటువంటి వాడుగా ఉన్నాడు. ఉన్నతమైనటువంటి ఆలోచనలైన బయలుపరిచేటువంటి వాడుగా ఉన్నాడు. అందుకంటున్నాడు కదా, నిర్గమకాండ గ్రంథము మూడవ అధ్యాయము వచనము పదిహేడు అంటున్నాడు చూడండి, ఐగుప్తు బాధలలో నుండి పావులు పాలు తేనెలు ప్రవహించు దేశమునకు, అనగా కనానీయులు, హిత్తీయులు, అమోరీయులు, పెర్జీయులు, హివ్వీలు, యెబూషీయులు దేశమునకు మిమ్మును రప్పించేదనని సెలవిచ్చినటువంటి వారితో చెప్పాను. అయ్యా, ఇదిగో వెట్టి చాకిరిలో నుంచి మిమ్మల్ని ఏం చేస్తున్నాను నేను, ఉన్నతమైనటువంటి శ్రేష్టమైనటువంటి పాలు తేనెలు ప్రవహించేటువంటి కనాను దేశములోనికి నేను మిమ్మలను రప్పిస్తున్నాను. అందరినీ వారు చేసినటువంటి తోటలను, వారు కట్టినటువంటి ఇండ్లను మీకు నివాసాలుగా నేను ఏర్పాటు చేస్తున్నాను. మీరు నా యందు నమ్మిక ఉంచండి. మీరు నా మీద సారిసారికి తిరుగుబాటు చేస్తున్నా కానీ నేను స్వాస్థ్యమైనటువంటి దేశాన్ని మీకు అప్పగించబోతున్నాను. నిజముగా ఆయన ఎరిగినటువంటి వారిని ఆయన ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంచుతాడు. ఇది నమ్మదగినటువంటి విషయం. ఒకవేళ పొరబడినటువంటి పాపములో పట్టుబడినా కానీ ఆయన విడిపిస్తాడు. ఆయన జీవము కలిగినటువంటి దేవుడు ఎంతవరకు ఇబ్బంది పెట్టాలో అంత తర్వాత ఆయన మనలను రక్షించేటువంటి వాడుగా ఉన్నాడు. అందుకే అంటున్నాడు కదా, ద్వితీయోపదేశ కాండ గ్రంథము ఏడవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో వ్రాయబడినటువంటి మాట, కాబట్టి నీ దేవుడైన యెహోవా తానే దేవుడని తన్ను ప్రేమించు తన ఆజ్ఞలను అనుసరించి నడుచుకునే వారికి తన నిబంధనలను స్థిరపరచువాడను, వెయ్యి తరములకు కృపచూపువాడును, నమ్మదగిన దేవుడు నైనను తన్ను ద్వేషించు వారిలో ప్రతి వారిని బహిరంగంగా నశింపజేయుటకు వారిని దండన విధించువాడను నీవు తెలుసుకొనవలెను. నిజముగా ఎప్పుడు మేలు జరుగుతుంది? ఆయనను ప్రేమించినప్పుడు నీకు ఎప్పుడు మేలు జరుగుతుంది? లేదా ఆయనను వ్యతిరేకిస్తే, ఆయన వలె ఆయన ఆజ్ఞల కట్టడాలను నెరవేర్చకుండా నీ చిత్తానుసారముగా నీవు నేను జీవించగలిగితే ఎప్పుడు కీడు సంభవిస్తుందో నీవు ఎరగాలి. ఎరిగినటువంటి ఆ స్థితిలోనికి నీవు ఉండగలగాలి. ఎప్పుడు ఉండగలవు? అందుకంటున్నాడు చూడండి, ఎనభై తొమ్మిదవ కీర్తన ఎనభై తొమ్మిదవ కీర్తన ముప్పై మూడవ చరణంలో ఒక మాటను మనం చూడగలిగితే అంటున్నాడు కదా, కానా కానీ నా కృపయు అతనికి బొత్తిగా ఎడమ చేయు అబద్ధికుడినై నా విశ్వాసత్యమును విడువము. నిజముగా నా కృపను వారికి చేదోడుగా ఉంచుదా కానీ త్రోసి పారేసేటువంటి వాడను నేను కానని ఆయన శ్రేష్టం అంటున్నాడు. యాత్ర కీర్తన నూట ఇరవై నాలుగవ కీర్తన ఏడవ చరణంలో కూడా చూడగలిగితే, పక్షి తప్పించుకున్నట్లు మన ప్రాణము వేటగాండు ఉరి నుండి తప్పించుకుని ఉన్నది, ఉరి తెంపబడి మనం తప్పించుకుని ఉన్నాము. జాగ్రత్త, ఎటువంటి ఆపదలో ఉన్నా కానీ తప్పించేటువంటి వాడు ఆయన, బలపరిచేటువంటి వాడు ఆయన, భద్రపరిచేటువంటి వాడు ఆయనగా ఉన్నాడు. ఆ సత్యాన్ని నువ్వు నేను గ్రహించాలి. అది యాత్రకీర్తన ఇరవై ఐదులో మూడులో అన్నాడు, నీతిమంతులు పాపము చేయుటకు తమ చేతులు చాపకుండునట్లు భక్తిహీనులు రాజదండన నీతిమంతుల స్వాస్థ్యము మీద నుండును. పాపము చేయకుండా వారిని ప్రొటెక్ట్ కాపాడేటువంటి స్థితిలోనికి నేను తీసుకుని వెళ్తాను అని దేవుడు లేఖన గ్రంథము ద్వారా సెలవిస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. అందుకంటున్నాడు కదా, యెషయా గ్రంథము పదకొండు ఐదులో అంటున్నాడు చూడండి ఒక మాట. యెషయా గ్రంథము పదకొండవ అధ్యాయం ఐదులో అతని నడుమునకు నీతి అను ఆ తుట్లకు సత్యము నడుమునగా ఉంచి ఉన్నాను. అంటే డాలును ఆయన సమకూర్చున్నటువంటి వాడుగా ఉన్నాడు. అదే యెషయా గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము మొదటి వచనములో అంటున్నాడు చూడండి ఒక మాటను. యెషయా గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము వచనం మొదటి వచనం, నేను నిన్ను హెచ్చించెదను, నీ నామమును స్తుతించెదను, నీవు అద్భుతములు చేసితివి, ఆ సత్య స్వభావములు ననుసరించి నీవు పూర్వకాలము చేసిన నీ ఆలోచనలు నేను నెరవేర్చి తిని. యథార్థంగా ఉండాలని ఎప్పుడైతే ఆలోచిస్తామో ఆ యథార్థతను ఆయన కాపాడుతాడు. ఒకవేళ పాపంలో చిక్కబడినా కానీ వాటి నుంచి, ఆ దుర్నీతి నుంచి ఆయన విడిపించి ఆయన నీతిమంతులుగా చేసేటువంటి వాడుగా ఉన్నాడు. నిజముగా నీవు నేను ఆయన మాటలను వినగలుగుతున్నామా? అది రెండో మాట అంటున్నాడు కూడా యిర్మీయా గ్రంథము పన్నెండవ అధ్యాయము, యిర్మీయా గ్రంథము పన్నెండవ అధ్యాయము వచనం ఐదులో అంటున్నాడు చూడండి ఒక మాట, నీవు పాదచారులతో పరిగెత్తుగా వారు నిన్ను అలయగొట్టిరి కదా, నీవు రౌతులతో ఏలి పోరాడుదువు, నెమ్మది గల స్థలము నీవు క్షేమముగా ఉందువు, యొర్దాను ప్రవాహము వచ్చినప్పుడు నీకేమి చేయదు, నేనున్నాను కదా జీవము కలిగినటువంటి వాడను. అందుకే అంటున్నాడు కదా, ఆయన అన్ని రీతులుగా సంరక్షించేటువంటి వాడుగా ఉన్నాడు. అందుకే పదకొండులో అంటున్నాడు చూడు, యిర్మీయా గ్రంథం ఇరవై తొమ్మిది పదకొండులో అంటున్నాడు కదా, నేను మిమ్మును గూర్చి ఉద్దేశించిన సంగతులు నే నేను ఎరుగుదును, రాబోవు కాలముందు మీకు నిరీక్షణ కలుగునట్లు అవి సమాధానకరమైనటువంటి ఉద్దేశములే కానీ హానికరమైనటువంటి కావు. ఇది యెహోవా వాక్కు. మిమ్మల్ని నేను ఉన్నతమైనటువంటి స్థితిలోకి తీసుకెళ్తా కానీ మీకు కీడును నేను తలపెట్టేటువంటి వాడుగా ఉండనయ్యా అని దేవుడు వాగ్దానము చేస్తూ ఉన్నటువంటి వాడుగా ఉన్నాడు. నిజముగా ఆయన వాగ్దానం చేస్తే మరిచేటువంటి వాడు కాదు. అందుకే మూడో మాట అంటున్నాడు కదా, దానియేలు గ్రంథము మూడవ అధ్యాయము పదిహేడవ వచనములు అంటున్నాడు, దానియేలుతో అంటున్నాడు చూడండి, మేము సేవించుతున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండంలోని మమ్మలను తప్పించి రక్షించుటకు సమర్థుడు, మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్ములను రక్షించును. ఒకవేళ ఆయన రక్షించకపోయినా మేము ఆయన్నే వేడుకుంటాం. ఆయన క్షమించకపోయినా, ఆయన కృప చూపించకపోయినా మేము ఆయననే వేడుకుంటాం. ఎందుకంటే ఆయన జీవము కలిగినటువంటి దేవుడు, ఆయన రక్షించుటకు సమర్థత కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. ఒకవేళ మమ్మలను అగ్నికి అప్పగించినా కానీ మేము అగ్నిలో మండుచాము, కానీ నీ ప్రతిమకు మేము నమస్కారం చేయము రాజా అని ఆ దానియేలు పలికినటువంటి మాటలు మనం చూస్తున్నాం. అదే ద లూకా సువార్త పదకొండవ అధ్యాయము నాలుగవ వచనంలో అంటున్నాడు చూడండి, మేము మాకిచ్చి ఉన్నటువంటి ప్రతి వానిని క్షమించుచున్నాము కనుక మా పాపములను క్షమించుము, మమ్మల్ని శోధనలోనికి తేకో అది ఆ పలుకుడని వారితో చెప్పినయా. ఒకవేళ మేము సోమరులుగాను లేదా దుర్మార్గులముగాను నీ ఆజ్ఞలను కట్టడలను తిరస్కరించి ఒకవేళ పాపములోని పట్టబడితే ప్రభువా, అటు పాపముల నుంచి విడిపించు ప్రభువా, ఒక అవకాశం మాకి అని అనుకునేటువంటి స్థితిలోనికి ఆయన మరలా పశ్చాత్తాపడేటటువంటి స్థితిలోనికి ఆయన తీసుకురాబోతున్నాడు. అదే అంటున్నాడు కదా లూకా సువార్త పదహారవ అధ్యాయము వచనము ఇరవై ఆరవ వచనంలో అంటున్నాడు కదా ఒక మాట చూడండి. అంతేకాక ఇక్కడ నుండి మీ యొద్దకు దాటు గోరువారు దాటి పోజాలకుండునట్లు అక్కడ వారు మా వద్దకు దాటి రాజాలకుండునట్లు మాకును మీకును మధ్య సహా మహా అగాధము ఉంచబడి ఉన్నదని చెప్పేదము. జాగ్రత్త, పాపం అనేటువంటి దానికి సులువుగా కాకుండా దేవుని చిత్తమును ఎరిగి జీవించేటువంటి వారముగా ఉండాలని ప్రభు ఆ మాటలు తెలియపరుస్తున్నాడు. నాలుగో చూడగలిగితే యోహాను సువార్త పదవ అధ్యాయము పదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనములో అంటున్నాడు కదా ఒక మాటను. పదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనములో అంటున్నాడు, నేను వాటిని నిత్య జీవము నిచ్చుతున్నాను కనుక అవి ఎన్నటికి నశింపవు, ఎవడను వాటిని నా చేతిలో నుండి అపహరింపడు. వాటి నాకిచ్చిన నా తండ్రి అందరికంటే గొప్పవాడు కనుక నా తండ్రి చేతిలో నుండి ఎవడను వాటిని అపహరింపలేడు. అది ఆయన చిత్తములో ఉన్నది. అందుకే ముప్పై వచనం అంటున్నాడు చూడండి, నేను నా తండ్రిని ఏకమై ఉన్నామని వారితో చెప్పాను. జాగ్రత్తగా తండ్రి చిత్తమును నెరవేర్చేటువంటి వారముగా, తండ్రి ఉద్దేశములు తండ్రి కార్యములను యథార్థముగా గైకొనేటువంటి స్థితిలో ఉంటే ఆయన సంరక్షించేటువంటి వాడుగా ఉన్నాడు. అపోస్తుల కార్యాల గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయము నలభై నాలుగవ వచనములు అంటున్నాడు చూడండి, సముద్రము భూమికి దరికిపోవలను, కడమట వారిలో కొందరు ఆ పలకల మీద, కొందరు ఓడ చెక్కల మీదను పోవాలని ఆజ్ఞాపించెను. ఇలాగందరూ తప్పించుకొని దరి చేర్చబడినటువంటి వారుగా ఉన్నారు. నిజముగా ఆయన సన్నిధిలో ఉంటే, ఆయనతో ఉంటే, ఆయనతో నడవగలిగితే ఆయన కృపాక్షేమములు మన వెంట వచ్చును. అందుకే రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం చూడండి, దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకే సమస్తం సమకూడి జరుగుతున్నవి ఎరుగుదుము. ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు దేవుడు అతను ముందుగా ఎరుగును, వారు తన కుమారుడని స్వారూప్యం కలవారగుటకు వారిని ముందుగా నిర్ణయించెను. మరియు ఎవరిని ముందుగా నిర్ణయించెతనో వారిని ఆయన పిలిచేటువంటి వారుగా ఉన్నారు. ఆ పిలుపుకు తగ్గట్టుగా లోబడి జీవించేటువంటి వారిని ఆయన పిలుస్తాడు. ఒకవేళ ఆయన చిత్తమును ఎరగకుండా జీవిస్తే ఆయన రక్షించేటువంటి వాడు.
కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనం అంటున్నాడు చూడండి. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసం మిమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు. మీరు నమ్మండి, ఆయన మీ పట్ల కార్యములను జరిగించేటువంటి వాడుగా ఉన్నాడు. ఐదవ మాట చూడగలిగితే అపోస్తలుడైనటువంటి పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పన్నెండవ వచనం నుండి, ఎలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు, కానీ ప్రధానులతో గాను అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధ లోకనాథులతో ఆకాశమండల దురాత్మల సమూహంతో మనము పోరాడుచున్నాము. అందుచేతనే మీరు ఆపద్దినమందు వారిని ఎదిరించుటకు సమస్తము నెరవేర్చిన వారై నిలువబడుటకు శక్తిమంతులకు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకునండి. సర్వాంగ కవచమును ధరించుకొని ఆ అపవాదిని మీరు పారద్రోలేటువంటి వారుగా ఉండండి. అందుకంటున్నాడు థెస్సలొనీకయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఐదవ అధ్యాయము, అపోస్తలుడైన పౌలు థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో వ్రాయబడింది చూడండి. ఆ మిమ్మును పిలిచిన వాడు నమ్మకమైన వాడు గనుక అలాగుని చేయుడి, దేవుని కృపను మీరు పొందండి. అందుకంటున్నాడు కదా. తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక, అపోస్తలుడైనటువంటి పౌలు తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక రెండవ అధ్యాయము వచనము పదకొండు పదమూడు వచనాలు అంటున్నాడు చూడండి. అక్కడ రాయబడిన మాట పదకొండు పదమూడు. ఈ మాట నమ్మదగినది ఏమనగా, మనం ఆయన కూడా కూడా చనిపోమైతే ఆయనతో కూడా బ్రతికెదము, సహించిన వారమైతే ఆయనతో కూడా ఏలుదురు. ఆయన ఎరుగకముంటే మనలను మనము ఎరుగు ఉన్నటువంటి వారముగా ఉన్నాం. జాగ్రత్త సహోదరి సహోదరులారా అంటున్నాడు కదా అపోస్తలుడైనటువంటి పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం అంటున్నాడు చూడండి. ఒక మాట పదిహేడవ వచనం, ఈ విధముగా దేవుడు తన సంకల్పం నిశ్చలమైనది, ఆ వాగ్దానమునకు వారసులమైన వారిని మరి నిశ్చయముగా కనబరచవలనని ఉద్దేశించిన వాడే తాను అబద్ధమాడజాలనని నిశ్చయమైనటువంటి రెండు సంగతులను బట్టి మన మీద ఉంచబడినటువంటి నిరీక్షణ ఆ చేపట్టుటకు శరణాగ్రస్తులైనటువంటి మనకు బలమైనటువంటి ధైర్యం కలుగునట్లు ప్రయాణము చేసి వాగ్దానము దృఢపరిచినటువంటి వాడుగా ఉన్నాడు. ఆ దృఢమైనటువంటి వాగ్దానములు కలిగినటువంటి వారముగాను నిత్యము ఆయన కృపలో నీవు నేను వర్ధిల్లేటువంటి వారముగా ఉండాలి. అదే పదవ అధ్యాయము ఇరవై మూడవ వచనములు అంటున్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక పది ఇరవై మూడులో అంటున్నాడు చూడండి. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు కనుక మన నిరీక్షణ విషయమై మనము మెప్పుకొనదగిన నిశ్చలముగా పట్టుకొని ఉండాలి. అటు ఆత్మీయమైనటువంటి సత్యమైనటువంటి నిరీక్షణలో నీవు నేను ఉండాలి. పదకొండు పదకొండులో కూడా అంటున్నాడు చూడండి. విశ్వాసమును బట్టి ఆ శారాయి వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు ఎంచుకుని కనుక తాను వయస్సు గతించినదైనను గర్భము ధరించుటకు శక్తి పొందినదిగా చూస్తున్నాం. నిజముగా ఆయన నెరిగినటువంటి మనము, ఆయన కృపలో ఉన్నటువంటి మనము నిత్యము వర్ధిల్లాలంటే ఆయన కృపలో నిత్యము మనము నడిపించబడాలి. ఇటు కృపను మనం కలిగి ఉండాలని ఆ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో ఈ మాటలు మీకు తెలియదు. దేవుడి కొద్ది మాటలు తన వినికిడిలో ఉంచునుగాక. ఆమేన్.